ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మధిర. ముఖ్యాంశాలు. విశాఖపట్నంలో జూన్ 21న నిర్వహించే యోగా దినోత్సవంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. Vijayawada లో ఈ సాయంత్రం జరిగే తిరంగా ర్యాలీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తోందని రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. క్షేత్రస్థాయిలో పీఎం సూర్యఘర్పై ప్రజల్లో అవగాహన కల్పించాలని అధికారులకు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సూచించారు. తల్లికి వందనం పథకాన్ని ఈ విద్యా సంవత్సరం నుంచే అమలు చేస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు. వార్తల వివరాలు. విశాఖపట్నంలో జూన్ 21వ తేదీన నిర్వహించే యోగా దినోత్సవంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిర్వహిస్తున్న ఈ సమావేశంలో విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొనున్న నేపథ్యంలో అవసరమైన ఏర్పాట్లు, భద్రతపై సంబంధిత అధికారులతో చర్చిస్తున్నారు. అలాగే క్వాంటం వ్యాలీ భవనాల నమూనాపై సమీక్ష నిర్వహిస్తారు. అనంతరం ఈరోజు సాయంత్రం Vijayawada లో ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు జరిగే తిరంగా ర్యాలీలో పాల్గొంటారని అధికారులు తెలిపారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో Vijayawada లో ఈరోజు తిరంగా ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ సాయంత్రం 5 గంటలకు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిలతో పాటు పలువురు రాష్ట్ర మంత్రులు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు పాల్గొంటారని అధికారులు తెలిపారు. రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తోందని రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. అనంతపురం జిల్లా గుత్తి మండలం బేతాపల్లిలో రెన్యూ సంస్థ 22,000 కోట్ల పెట్టుబడులతో నిర్మిస్తున్న పునరుత్పాదక విద్యుత్ కాంప్లెక్స్ శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున పరిశ్రమల స్థాపనకు శ్రీకారం చుట్టడం జరుగుతుందని అన్నారు. గ్రీన్ ఎనర్జీలో భాగంగా ఈ సోలార్ ప్రాజెక్టు చేపట్టడం జరిగిందని, ఈ ప్రాజెక్టు ద్వారా రైతులను ప్రోత్సహిస్తూ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నామని మంత్రి తెలియజేస్తూ,
బాబు సూపర్ 6 లో తొలి హామీ 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని. ఇక్కడున్న రైతులందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక్కడ ప్లాంట్ వస్తుందంటే మీరు ముందుకు వచ్చి భూములు ఇచ్చారు. తద్వారా కనీసం 10,000 మందికి స్థానిక యువతి యువకులకి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం. 16,347 టీచర్ పోస్టులు కూడా వచ్చే నెలలో భర్తీ చేసే బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖ నిరుద్యోగ యువతి యువకులందరికీ హామీ ఇస్తూ, ఇలాంటి పెద్ద పరిశ్రమలు వచ్చినప్పుడు ఆహ్వానించాలి.
క్షేత్రస్థాయిలో పీఎం సూర్యఘర్పై ప్రజల్లో అవగాహన కల్పించి పునరుత్పాదక విద్యుత్ వైపు ప్రోత్సహించాలని అధికారులకు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సూచించారు. వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ల మంజూరు, విద్యుత్ కోతలు, పీఎం సూర్యఘర్, ఆర్డీఎస్ఎస్ పనుల పురోగతిపై డిస్కంల సీఎండీలతో నిన్న ఆయన సమీక్ష నిర్వహించారు. ఇప్పటి వరకు మంజూరు చేసిన వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లపై చర్చించారు. వ్యవసాయ సీజన్ నాటికి దరఖాస్తు చేసుకున్న అర్హులైన ప్రతి రైతుకి విద్యుత్ కనెక్షన్ ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరంతరాయ విద్యుత్ అందించాలని నిర్దేశించారు. అత్యవసర సమయాల్లో విద్యుత్ సరఫరాకు ఆటంకం కలిగితే ప్రజలకు ముందస్తు సమాచారం అందేలా చూడాలని మంత్రి తెలిపారు. తల్లికి వందనం పథకాన్ని ఈ విద్యా సంవత్సరం నుంచే అమలు చేస్తామని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. Vijayawada లో బీసీ సంక్షేమ వసతి గృహాలు, మహాత్మా జ్యోతిబా పూలే గురుకులాల నుంచి 2024-25 విద్యా సంవత్సరంలో 10 ఇంటర్మీడియట్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ప్రభుత్వం నిన్న సత్కరించింది. 185 మంది విద్యార్థులకు ప్రోత్సాహకాలు మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కొత్తగా 28 బీసీ గురుకులాల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని మంత్రి తెలియజేస్తూ,
109 గురుకుల పాఠశాలలు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే మళ్ళీ కొత్త గురుకుల పాఠశాలలు కూడా ప్రపోజల్ పంపించామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అన్ని వెల్ఫేర్ స్కూల్స్కి చిన్న బియ్యంతో మనం పిల్లల కోసం సప్లై చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. వచ్చే నెల మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లి వందనం కూడా అందజేస్తున్నామన్న విషయాన్ని తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మీ తల్లిదండ్రులతో పాటు మీరు రావటం చాలా గర్వంగా ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పహల్గాంలో ఉగ్రవాదుల దాడికి ప్రతీకారంగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో ఈరోజు ఉదయం తిరుపతిలో తిరంగా ర్యాలీ నిర్వహించారు.
ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి అన్నమయ్య సర్కిల్ వరకు 1000 అడుగుల జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, యువత, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు, నాయకులు జాతీయ జెండా పట్టుకుని ముందుకు సాగగా జాతీయ సమైక్యత, సమగ్రతను చాటేలా విద్యార్థులు గీతాలు ఆలపించారు. దోమకాటు వల్ల వ్యాప్తి చెందే డెంగీ జ్వరాన్ని నివారించడంలో ప్రజలలో చైతన్యం కలిగించే ఉద్దేశంతో కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ డెంగీ నివారణ దినంగా పాటిస్తున్నారు. దోమల నివారణకు, దోమల వ్యాప్తిని అరికట్టడానికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని చెప్పడమే ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇస్రో చైర్మన్ వి నారాయణన్ ఈరోజు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ నెల 18వ తేదీన PSLV C-61 rocket ద్వారా భూమి పరిశీలన శాటిలైట్ను గగనతలంలోకి పంపనున్నారు. ఈ ప్రయోగం విజయవంతం కావాలని రాకెట్ నమూనాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో ఇస్రో చైర్మన్ నారాయణన్కు వేద పండితులు వేద ఆశీర్వచనం అందించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. శ్రీవారి దర్శనం అనంతరం ఇస్రో చైర్మన్ పాత్రికేయులతో మాట్లాడుతూ,
On 18th early morning 5:59, we have scheduled the 101st launch of India. The PSLV C-61 rocket will be lifting the Earth Observation Satellite 09. As you are all are aware, the Indian space program was started in the year 1962. Now almost we are completing 63 years. This will be the 63rd launch of the PSLV.
మన దైనందిన జీవితంలో కాంతి నిర్వహిస్తున్న పాత్రను తెలియచేయడం, దాని సాంకేతిక పరిజ్ఞానం పట్ల అవగాహన పెంచడం కోసం ఈరోజు అంతర్జాతీయ కాంతి దినోత్సవం నిర్వహిస్తున్నారు. అమెరికాకు చెందిన భౌతిక శాస్త్రవేత్త థియోడర్ మైమన్ 1960వ సంవత్సరం మే 16వ తేదీన మొదటిసారిగా లేజర్ ద్వారా కాంతిపుంజాన్ని ఆవిష్కరించారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా ఇదే రోజున అంతర్జాతీయ కాంతి దినోత్సవాన్ని నిర్వహించాలని ఐక్యరాజ్యసమితి పిలుపునిచ్చింది. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి జి లక్ష్మి ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో దిగువ ట్రోప ఆవరణంలో వాయువ్య మరియు నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. దీని ఫలితంగా రాబో 2 రోజులకు వాతావరణ సూచనలు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విశాఖపట్నంలో జూన్ 21న నిర్వహించే యోగా దినోత్సవంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. Vijayawada లో ఈ సాయంత్రం జరిగే తిరంగా ర్యాలీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తోందని రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. క్షేత్రస్థాయిలో పీఎం సూర్యఘర్పై ప్రజల్లో అవగాహన కల్పించాలని అధికారులకు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.